పార్లమెంట్ కింద ఉన్నటువంటి సెగ్మెంట్లలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు గెలిచిన ఇరవై ఐదు రోజుల్లోనే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేయడం కోసం ఒక యుద్ధ ప్రాతిపాదిక మీద పని మొదలుపెట్టారు ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలు చేశాము దానివల్ల ప్రజలు హ్యాపీగా ఉన్నారు గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను దోపిడీలను దుర్మార్గాలను రివ్యూ చేస్తుంటే ఒక్కొక్కటి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఒకవైపు పాలనా యంత్రాంగాన్ని గాడిలో పెట్టి అడ్మినిస్ట్రేషన్ను ఒక రూలింగ్ సిస్టంలో పెట్టే ప్రయత్నం చేస్తూనే రెండో వైపు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చడం కోసం ఇరవై ఐదు నుంచి ఆరో తారీఖు వరకు అప్లికేషన్లన్నీ స్వీకరించేటటువంటి బాధ్యతను ప్ర ప్రభుత్వ యంత్రాగాంధికి అప్పజెప్పారు నేను అందుకునే ప్రజలందరినీ కోరుతున్నాను ఎవరెవరు లబ్ధిదారులు ఏ పథకానికి అర్హులో తెరవాలంటే మీరు దరఖాస్తులు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది గత ప్రభుత్వం చేసినటువంటి పద్ధతుల్లో దుబారా పద్ధతులు ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా లేదు రైతు బంధు పథకం ఉంది రైతులకు అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్లకు అందించాలనేటటువంటి ఉద్దేశంతో వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాలకు దాని ప్రయోజనం అందించాలనేటటువంటి ఉద్దేశంతో పట్టా రైతులకు కావచ్చు అదేవిధంగా కౌలుకు తీసుకొని పనిచేసే రైతులకు కావచ్చు వ్యవసాయ కూలీలకు కూడా చేయతన బాధ్యతను ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు ఇంతవరకు ఒక్కటి కూడా ఈ రాష్ట్రంలో తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో ఇవ్వబడలేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతున్నది కాబట్టి రేపు మీరు నింపేటటువంటి ఆ కాలంలో ఆ డీటెయిల్స్ కూడా పెట్టాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను మూడో ముఖ్యమైనటువంటి అంశం ఒకవైపు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపాదిక మీద సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉంటే గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ పని చేయకుండా గాడిద పనులు దోమినటువంటి వాళ్ళు గరకను పీక్కుంటూ బయట కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ మీద అవాకులు చవాకులు పెళ్తూ ఉన్నారు మీరు నోరు దగ్గర పెట్టుకోవాలని చెప్పి వాళ్ళు హెచ్చరించదలుచుకున్నాం నేను ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇయ్యనోడు ఎందుకు అడగలేదు కడియం శ్రీఆర్ గారు మీరు రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలేదని దళిత బంధు అందరికి అని సగం మందికి కూడా ఇవ్వలేదు ఎందుకు అడగలేదు మీరు ఒక్క ప్రశ్న కూడా అడగలేదు మీరు ఒక దళిత ముఖ్య ద డిప్యూటీ సీఎంను లాతగొట్టి పంపించేసిండి ఎందుకు అడగలేదు మీరు ఆ రోజు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళంతా ఎందుకు ఈ సర్వేలని అందుకనే మేము సర్వేలు చేస్తలేము డీటెయిల్స్ తీసుకుంటున్నాము ప్రతి స్కీమ్ను అమలు చేయడం కోసం సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది మూడో ముఖ్యమైనటువంటి అంశము పార్లమెంటు ఎన్నికలు రాబోతున్నాయి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు స్థానాల్లో గెలిపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాను భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కొత్త కేబినెట్ వచ్చేసింది భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే పేద ప్రజలకు భారత రాజ్యాంగానికి సామాజిక న్యాయానికి ప్రజలందరికీ కూడా న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది పెట్టుబడిదారుల ఏజెంట్గా మారిపోయి దోసుకుైపోయి పెట్టుబడిదారుల ప్రయోజనంగా పనిచేస్తున్నటువంటి మోడీ పోవాల్సినటువంటి అవసరం ఉంది అందుకనే ఈ పదిహేడు సీట్లను గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మహిబాద్ నుంచి కూడా పార్టీ నాకు అవకాశం ఇస్తుంది నన్ను పార్లమెంట్కి ఇక్కడ నుంచి పంపించాలని చెప్పి మహిబాద్ ప్రజలందరినీ కోరుతూ ఉన్నాను అదేవిధంగా పార్టీ రేపు చేయబోయేటటువంటి సర్వేలలో కూడా ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు నా పేరును ప్రతిపాదించాల్సిందిగా మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాను